పెళ్లి వెంకటయ్య అండి. మాది నాగారం గ్రామం, వర్ధమానకోట పక్కన, ఉమ్మడి వర్ధమానకోట గ్రామ పంచాయతీ. మామిడి సోమయ్య మాకు మాజీ సర్పంచ్. అతను మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ సర్పంచ్ అయిపోయినాకనే సర్పంచ్గా పరిచయం అయ్యిండుగా.
సర్పంచ్ పీరియడ్ అప్పుడు
సర్పంచ్ మాకు సర్పంచ్ మాజీ ఓటర్ని, నేను కూడా ఓట్లు వేసిన ఆయన గెలిపించినాం.
అంటే సర్పంచ్ ఉన్నప్పుడు కొనిచ్చిన ఎట్లా?
గెలిపించినాక తర్వాతనే ఆఫ్టర్ సర్పంచ్ తర్వాతనే కొనిచ్చాడు. ఆ పరిచయం మీదనే అడిగినాం, ఆయన మాకు ప్లాట్ కావాలా సోమయ్య గారు అంటే రండి అన్నాడు. తీసుకొచ్చిండు. మేము అక్కడ చిన్న చిన్న జాగాలు ఉంటే అమ్ముకొని మేము ఒక దళితులం తీసుకొచ్చి మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ సర్ల కొనిచ్చిండు. ఆ రోజు నీళ్ళు లేవండి. ఈ రోజు తెల్లారి నుంచి 19లో నుంచి 20లో మొత్తం వరదలు వచ్చి మొత్తం మునిగిపోయినాయి. మా ప్లాట్ ఎక్కడుందో కూడా తెలియదు. ఎక్కడ చూపిద్దురా అన్నా కానీ చూపించట్లేడు. అమ్మి పెట్టమంటే కూడా నేను ఇప్పుడు ఏనా అమ్మికి 10,000 10 లక్షలేనా అని బెదిరించాడు. మరి మమ్మల్ని ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఈ శాంక్షన్ అయింది, పైప్ లైన్ శాంక్షన్ అయింది, అమ్మి పెడతాం, నీళ్ళు వెళ్ళిపోతాయి, అమ్ముకుందరు లేరు, అమ్ముకుందరు లేరు అని బెదిరిస్తున్నాడు. మరి ఇప్పటికి కూడా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇప్పుడు అడిగినా కానీ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఎవరి పేరు మీద ఉంది ప్లాట్?
ప్లాటు మా మిస్సెస్ కరుణ, చిప్పలపల్లి కరుణ పేరు మీద ఉందండి.
నా పేరు వెంకటేశ్వర్లు, వర్ధమానకోట. నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని చేస్తాను. అయితే ఇక్కడ సెంగించర్ల ఈ చెరువులో మా వర్ధమానకోట సర్పంచ్ డీలర్ సోమయ్య, మాజీ సర్పంచ్, ఆయన మాకు ప్లాటు కొనిచ్చిండు. నేను అక్కడ సూర్యాపేటలో ప్లాటు ఓ ఎకరం భూమి చిలక అమ్ముకొని వస్తే ఇక్కడ మీకు మంచిగా లాభం వస్తుంది, సిటీలో నాకు దగ్గర ఉంది, అనుకూలంగా ఉంది, మీరు కొనుక్కోండి అని అంటే మేము కొనుక్కున్నాం. 2019లో మాకు 56, 55 సర్వే నెంబరు ఇది ప్లాట్స్. ఇవి అప్పట్లో నీళ్లు లేవు, 2019లో నీళ్ళు లేవు, ప్లాట్లు మంచిగా ఉన్నాయి, ఇది వెంచర్ అయింది అని కొనిచ్చిండు, మాకు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి నీళ్ళు వచ్చినాయి. ఏందండి మరి ఇది పరిస్థితి అంటే, ఆ నీళ్ళు ఏం కాదు పోతాయిలే, ఆడ కాలువ తీస్తుర్రు, లోపటి నుంచి కాలువ డ్రైనేజ్ అవుతుంది, మూసిలో కలుపుతారు, మీ ప్లాట్లు ఆడివు ఏం కాదులే అని చెప్పిండు. ఇప్పుడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మరి పోలేదు నీళ్ళు, ఏందండి అని గట్టిగా అడిగితే, ఏ పో ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అంటుండు. మరి మాకు అయ్యా మేము దాదాపు ఒక 30 లక్షలు పెట్టిందండి.
ఎన్ని లక్షలు పెట్టి కొన్నావు?
నేను 3 ప్లాట్లు కొన్నా. దానికి మాకు సరైన న్యాయం చేయగలరని పోయి అయా దండం పెట్టి మాకు న్యాయం చేయరు, మరి ఇట్లా ఉండే నీళ్ళు ఏంది, మా పరిస్థితి ఏంది అని అంటే, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, ఏం చేస్తావో చెప్పుకో అన్నాడు. దాని గురించి నేను మీడియాకు సందర్శిస్తున్నాను. ఆయన నాకు సందర్శన న్యాయం చేయగలరని.
నాగారం మండలం, సూర్యాపేట జిల్లా. ఇక్కడ ప్లాట్ కొనిచ్చిండు మా సోమయ్య గారు బావ. అప్పుడు కొన్నప్పుడు నీళ్ళు లేవు. ఇప్పుడు అడిగిన కాంచి ఇక అమ్మి పెడతా అమ్మి పెడతా అంటుండు, అమ్మి పెడతలేడు. నీళ్ళు వచ్చినాయి.
చెప్పు బాబు, ఏం జరిగింది?
మేము 2019లో ఆగస్టులో ప్లాట్ తీసుకున్నాము చెంగిచెర్లలో. మా పెద్దనాన్న మామిడి సోమయ్య. ఇక్కడ ప్లాటు అప్పుడు నేను తీసుకున్నప్పుడు నీళ్ళు లేకుండే. ఇప్పుడు తర్వాత 20లో నీళ్ళు వచ్చాయి. నీళ్ళు వచ్చినప్పటి నుంచి అడుగుతుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వెళ్ళిపోతుంది, వాటర్ క్లియర్ అయిపోతే సాల్వ్ చేద్దాం ప్రాబ్లం అన్నాడు. మొన్న కూడా అడిగితే నీళ్ళు పోని అమ్మి పెడదామని చెప్తున్నాడు. కానీ అది ఇప్పుడు కట్టుకునే FTL buffer zone కిందకి వెళ్ళిపోతుంది. మా ప్లాట్కి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.